Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ అయితే చూసేద్దామండి. మనము పాత్రలు కడగడానికి ఇలాంటి స్టీల్ నార అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఈ స్టీల్ నారులో ఫుడ్ పార్టికల్స్ అన్నీ అలాగే ఉండిపోయి బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుంది అనమాట. అలాంటప్పుడు దీనిని గ్యాస్ పైన పెట్టి ఈ విధంగా కాల్చి చూడండి. ఇందులో ఉన్న ఫుడ్ అంతా ఇలా మనం ఇదిలిచ్చగానే కింద అనేది పడిపోతుందన్నమాట. అంతేకాదండి, మనకి ఈ స్టీల్ నార చేతితో పట్టుకునేటప్పుడు గుచ్చుకుంటుంది అని అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా కాల్చినా కూడాను మనకి గుచ్చుకోదనమాట, సాఫ్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ రెండు విషయాలకి ఇదైతే మనకి యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, బట్టలు ఉతికేటప్పుడు మనము కొంచెం సరుపు అలాగే కొంచెము ఈనో కానీ వేసి బట్టలు నానబెట్టి ఒక అరగంట వదిలేసి దాని తర్వాత కానీ బట్టలు అనేది ఉతికామనుకోండి, బట్టల్లో ఉన్న మురికి చాలా ఈజీగా పోతుందండి. బయట మనము ధోతీకి వేసినప్పుడు వాళ్ళు ఇలాగే వాష్ చేస్తారనమాట. వాషింగ్ మిషన్లో కూడా మీరు వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసిన తర్వాత ఇలా కొంచెం ఈనోని ఆ లిక్విడ్లో కలిపేసి దాని తర్వాత మనము మిషన్ ఆన్ చేసేసామనుకోండి, మనకి మురికి అనేది చాలా ఈజీగా పోతుందనమాట. అది తెల్ల బట్టలే కానీ కలర్ బట్టలే కానీ ఏవైనా సరే మనకి మురికంతా ఈజీగా పోతుందనమాట. ఎక్కువ రుద్ది రుద్ది బ్రష్ చేసి మనము వాష్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా వాష్ చేసినా కూడాను ఈజీగా పోతుందనమాట. ట్రై చేసి చూడండి, బాగా నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 3 తెల్లుల్లిపాయలు, 3 ఎండుమిర్చి వేసానండి. అలాగే ఒక ఎగ్ కూడా వేసాను అనమాట, బాయిల్ చేసిన ఎగ్గు. ఒక స్పూను నూనె వేసుకొని కొంచెం లైట్గా దీనిలో అయితే సాల్ట్ కూడా వేయాలండి. వేసేసి మిక్సీ పట్టేసామనుకోండి, ఇంట్లోనే మనకి హోమ్ మేడ్ మైనీస్ అనేది రెడీ అయిపోతుందండి. మనము చపాతీకి ఇలా మైనీస్ అప్లై చేసేసి మన ఇంట్లో ఉన్న టమోటో ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని మధ్యలో పెట్టేసుకొని తిన్నామనుకోండి, మనకి బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుందనమాట. మనము బయట కొనే మైనీస్లో ఏవేవో వేస్తూ ఉంటారండి, అది హెల్త్కి కూడా అంత మంచిది కాదు. ఇలా ఇంట్లో చేసుకోవడం వల్ల మనకి ఖర్చు మిగులుతుంది, హెల్దీకి హెల్దీ కూడాను. ట్రై చేసి చూడండి, మీకు ఈ మైనీస్ టిప్ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఒక బౌల్లోకి కొంచెం పసుపు, అలాగే కొద్దిగా అయితే సాల్టు, అలాగే ఒక కర్పూరం బిళ్ళ ఉంటుంది కదండి, దాన్ని పౌడర్ లాగా చేసి ఇందులో అయితే వేసుకోవాలన్నమాట. ఇందులో వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వచ్చేసి మనము పేస్ట్ వేసుకోవాలి, ఏ కలర్ పేస్ట్ అయినా సరే అన్నమాట. వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత మనము స్పూన్ సహాయంతో పేస్ట్ని ఫస్ట్ కలపాలండి. ఎందుకంటే మనము పై పైన మిక్స్ చేసామనుకోండి, పేస్ట్ అనేది వాటర్లో కలవదు కదా, అందుకని చెప్పేసి పేస్ట్ని ఫస్ట్ మనము మిక్స్ చేసేసి దాని తర్వాత బాగా మిక్స్ అయిపోయేలాగా ఇలా స్పూన్తో అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళని తీసుకెళ్ళి ఒక బకెట్ నీళ్ళల్లో అయితే మనము ఒక బకెట్ కానీ అర బకెట్ నీళ్ళు కానీ అండి, అర బకెట్ నీళ్ళల్లో వేసేసుకొని ఇప్పుడు మనము ఇల్లు మాప్ పెడుతున్నాం అనమాట. ఇల్లు మాప్ పెట్టేటప్పుడు ఈ విధంగా పెట్టడం వల్ల ఫ్లోర్ పైన ఉన్న బ్యాక్టీరియా అంతా చనిపోతుంది. ఇంకా ఫ్లోర్ మనకి తలతల మెరుస్తుందండి. ఇందులో మనం కర్పూరము, ఉప్పు, పసుపు వేసాం కాబట్టి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్గా ఉంటుందండి. ఈ విధంగా చేయడం వల్ల కర్పూరం వేసాం కాబట్టి ఫ్లోర్ పైన బల్లులు, కాక్రోచెస్ కూడా తిరగకుండా ఉంటాయన్నమాట. ట్రై చేయండి. తుడిచేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్లోరు ఎంత తలతల మెరిసిపోతూ ఉందో. ట్రై చేయండి. మన ఇంట్లో ఏవి లిక్విడ్ లేవు అనుకున్నప్పుడు ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోనే లిక్విడ్ని తయారు చేసుకొని ఇల్లు మాప్ పెట్టుకుంటే తలతల మెరిసిపోతుంది. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, ఎప్పుడైనా సరే టమోటా మనము మిక్సీ పట్టుకోవాలి పైన గుజ్జులాగా అనుకున్నప్పుడు కరెంట్ లేదనుకోండి, అలాంటప్పుడు తురుము పెట్టి పైన టమోటాని పెట్టేసి మనము తురిమేసుకున్నాం అనుకోండి, మనకి మిక్సీ పట్టిన దానికంటే కూడా ఇంకా గుజ్జుగా వస్తుందండి ఈ టమోటో గుజ్జు. అంతేకాదు ఇలా తురమడం వల్ల మనకి తొక్కంతా సపరేట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత గుజ్జు గుజ్జుగా వచ్చిందో టమాటో. ట్రై చేసి చూడండి, మీకు ఏ కూరకైనా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఒక బౌల్లోకి నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు తీసుకున్న తర్వాత అందులో కొంచెము షాంపూ వేసుకోవాలండి. షాంపూ వేసుకున్న తర్వాత ఇందులో మీ దగ్గర కంఫర్ట్ ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర కంఫర్ట్ లేకపోవడం వల్ల ఓన్లీ నేను షాంపూ వేసానండి. షాంపూ వేసుకొని ఇది బాగా నురుగొచ్చేంత వరకు స్పూన్తోనే మిక్స్ చేసుకున్నాను. దాని తర్వాత ఒక సాక్స్ తీసుకొని ఈ వాటర్లో ముంచి పిండేశానండి. పిండేసిన తర్వాత ఇప్పుడు ఈ ఇందులోకి వచ్చేసి మనము ఒక బౌల్ తీసుకొని, చిన్న బౌల్ ఉంటుంది కదండి, ఆ చిన్న బౌలు ఈ సాక్స్లో పెట్టుకోవాలన్నమాట. మనము సాక్స్లో పెట్టేసిన తర్వాత ఈ అటు సైడ్ ఎడ్జ్ ఇటు సైడ్ ఎడ్జ్ ఉంటుంది కదండి, ఆ రెండు కూడా బ్యాక్ సైడ్ ముడి వచ్చేలాగా ఈ విధంగా అయితే మనము ముడి పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో. ఈ విధంగా పెట్టిన తర్వాత మనము బెడ్ని క్లీన్ చేయలేం కదండి, ఎక్కువ ఎక్కువ వాటర్ వేసేసి మనకి బెడ్ ఎప్పుడైనా సరే బ్యాడ్ స్మెల్ వస్తుంది. పిల్లలు ఏదైనా తింటూ దానిపైన పోసేసినా కూడా మనకి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు బెడ్ని ఈ విధంగా మీరు క్లీన్ చేసుకోండి. అలాగే మనము సోఫా పైన కూడా పిల్లలు ఇట్లా తినేసినవన్నీ వేసేస్తూ ఉంటారండి. చూడండి మరకలు మరకలు చేసేస్తారనమాట. మనము ఒక్కసారి అలా అయిన వెంటనే తీసి వాష్ చేయలేం కదండి, కష్టమైన పని. అలాంటప్పుడు ఇలా ఒక క్లాత్ మనము షాంపూ వాటర్లో ముంచేసి ఇట్లా బౌల్ పెట్టేసుకొని ఎక్కడైతే మరకలు ఉన్నాయో, ఎక్కడైతే బ్యాడ్ స్మెల్ వస్తుందో అక్కడ మనము వాష్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇలా అంటూ ఉంటే చాలు, దానిపైన ఉన్న మురికే కానీ బ్యాడ్ స్మెల్లే కానీ మొత్తం పోతుందన్నమాట. ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా నచ్చుతుంది ప్రతి ఒక్కరికిను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి తప్పకుండా ఈ టిప్పుని షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, అప్పటికప్పుడే మనము చపాతీ పిండి కలిపేసి వెంటనే చపాతీలు చేసేయాలి అనుకున్నప్పుడు మనకి చపాతీ పిండి అంత సాఫ్ట్గా రాదండి. అలాంటప్పుడు చపాతీని చేయడానికైతే అస్సలు వీలు ఉండదన్నమాట. ఆ పిండి బాగా స్మూత్గా ఉంటేనే మనం ఈజీగా చేసుకోగలుగుతాం కదా. ఫ్లోర్ పైన చపాతీ పిండి పెట్టుకొని ఇలాంటి దంచుకునేటివి ఉంటాయి కదండి, మీ దగ్గర రోలువి పైన ఉంటుంది కదా దంచేది, అది పెట్టేసి బాగా దంచేసారనుకోండి ఆ పిండి అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. దాని తర్వాత మనము ఈజీగా చపాతీలు చేసేసుకోవచ్చు వెంటనేను. ఎప్పుడు కూడా మనము చపాతీ పిండిని ఒక అరగంట నానబెట్టి దాని తర్వాత చపాతీలు చేస్తుంటాం కదా, వెంటనే చేయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. మనం ఒక్కొక్కసారి ఒకేసారి 4-5 చపాతీలు చేసేయాలి ఎలాగా అని అనుకుంటూ ఉంటాం కదండి. అంతేకాదు బయటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు, అలాగే మనం ఏదైనా స్టోర్లకి అట్లా బయట తినడానికి వెళ్ళినప్పుడు మన దగ్గర ఇది చపాతీ కట్టు ఉంటుంది కదండి, అది మన దగ్గర అవైలబుల్గా ఉండదన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ అయితేనండి నేను 4 కవర్లని కట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఒక కవర్ పరిచేసి దానిపైన కొంచెం ఆయిల్ వేసాను, కొంచెము పలచగా ఒత్తుకున్నాను అనమాట. మళ్ళీ దానిపైన ఒక కవర్ పెట్టేసి మళ్ళీ ఇంకొక కవర్కి ఆయిల్ వేసి మళ్ళీ అలాగే ఆ చపాతీని కూడా పలచగా రుద్దానమాట. ఇలాగ ఒక 4-5 దాకా మనము ఈజీగా చపాతీలు అయితే చేసుకోవచ్చండి. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత పైన కవర్ పెట్టేసి ఇలా ఒక గిన్నె పెట్టుకొని ఇలా చేత్తో అంటూ ఉంటే చాలండి, మనకి చపాతీలు అనేటివి వచ్చేస్తాయండి. నేను మీకు గుండ్రంగా వచ్చేస్తాయి, సూపర్గా వచ్చేస్తాయి అని అయితే చెప్పట్లేదండి. మనకి తినడానికి వీలుగా ఉండేలాగైతే కంపల్సరీ వస్తాయన్నమాట. ఎక్కువ పని శ్రమ లేకుండా. మన దగ్గర చపాతీ కర్ర లేదు, గిన్నె అయితే ఉంది, ఇలా గిన్నెతో మనము ఈజీగా చపాతీ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే వచ్చాయండి చపాతీలు. ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతాయి. ఇలా మనము ఒక 4-5 చపాతీలు ఒక చపాతీ చేసుకునే టైంలోనే చేసుకోవచ్చు అనమాట. ఈజీ ప్రాసెస్, ట్రై చేసి చూడండి, వర్క్ అవుతుంది. మార్నింగ్ మార్నింగ్ చపాతీలు చేయాలన్నా కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేయొచ్చు. మరొక టిప్ వచ్చేసండి, ఇది వచ్చేసి ఓల్డ్ టీషర్ట్ అనమాట. ఆ టీషర్ట్ని ఉల్టా తిప్పిచ్చేసి హ్యాండ్స్ పై భాగాన ఈ విధంగా ఒక దారాన్ని అయితే కట్టేశానండి. ఈ విధంగా దారాన్ని కట్టేసిన తర్వాత ఈ టీషర్ట్ని నేను మళ్ళీ సీదా తీసుకుంటున్నాను. ఉల్టా ఉన్నదాన్ని సీదా అయితే తీసేస్తున్నాను అనమాట. సీదా తీసిన తర్వాత ఇప్పుడు దీని లోపల నా దగ్గర యూజ్ చేయని కొన్ని చున్నీలు అయితే ఉన్నాయండి. ఆ చున్నీలన్నీ ఇలాగా ఈ టీషర్ట్లో అయితే పెట్టేస్తున్నాను. నా దగ్గర ఒక 4-5 చున్నీలు అయితే ఉన్నాయండి, అవన్నీ పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత టీషర్ట్కి పై భాగాన ఒక చిన్న ఘాట్ అయితే పెట్టుకున్నానండి. చివర్లో ఒకే సైడ్ పెట్టాలి మనము.
పెట్టుకున్న తర్వాత ఒక దారానికి మనమైతే ఇలాగా సేఫ్టీ పిన్ అయితే పెట్టుకోవాలండి. అక్కడ మనం టీషర్ట్ కట్ చేసాం కదండి, అలా కట్ చేయగానే మనము లంగాకి దారం ఎక్కిస్తాం కదండి, అలాగైతే మనకి ఓపెన్ అవుతుందన్నమాట. ఓపెన్ అవ్వగానే ఇట్లా అందులో మనము దారాన్ని పెట్టి తీసేసామనుకోండి, ఈ విధంగా అయితే మనకి వచ్చేస్తుంది అనమాట టీషర్టు. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత చక్కగా ఉందో. ఇది మనము ఒక కుషన్ కవర్ లాగా అయితే రెడీ చేయొచ్చండి, కుషన్ పిల్లో. చూస్తున్నారు కదా, ఇంకా ఇది రెడీనే అవ్వలేదు, కానీ చూడ్డానికి ఎంతో అందంగా ఉంది కదా. మరొక క్లాత్ అయితే తీసుకున్నానండి. ఆ క్లాత్లో ఇంకొక క్లాత్ని పెట్టి ఈ విధంగా రౌండ్ షేప్లో అయితే నేను చేసేసాను అనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ క్లాత్ను కూడా మన షేప్లో అయితే నేను చేసేసాను అనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ క్లాత్ను కూడా మనము ఏదైనా దారం కానీ ఏదైనా ఊడిపోకుండా కట్టేసేసుకోవాలండి. కట్టుకున్న తర్వాత ఈ పిల్లోకి హోల్ అయితే ఉంది కదండి, ఆ హోల్లో అయితే మనము ముందుగా రెడీ చేసుకున్న ఈ చిన్న పిల్లోలాగా రెడ్ కలర్లో ఉంది కదండి, దాన్ని అయితే పెట్టేసి సూది దారం తీసుకొని సైడ్లో ఊడిపోకుండా కుట్టేసుకోవాలండి. ఇంకా ఇది మనకి పర్మనెంట్గా ఉంటుందన్నమాట. కుషన్ కవర్ లాగా పిల్లో లాగా మనము దీనిని సోఫా పైన పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, మనము ఇంట్లో మురుకులు చేసే అద్దెలు అయితే ఉంటాయి కదండి, ఆ మురుకుల అద్దెలో మనము జ్యూస్ అయితే చేసుకోవచ్చండి. సమ్మర్ కదా, ప్రతిసారి మనము జ్యూసర్ ఎక్కడి నుంచి తీసుకురాము, అసలు మన ఇంట్లో జ్యూసరే ఉండదు కూడాను. అలాంటప్పుడు ఈ మురుకుల అద్దెలో మీరు ఏ జ్యూస్ తాగాలనుకుంటున్నారో అవైతే ఇందులో వేసేయండి. నేనైతే ద్రాక్ష వేసాను. ద్రాక్షే కానీ ప్రొమోగ్రానైట్ కానీ అలాగే మనకి ఆరెంజ్ కానీ ఏదైనా వేసేసి ఇలా తిప్పుతూ ఉంటే జ్యూస్ అయితే ఈ విధంగా వచ్చేస్తుందండి. ట్రై చేసి చూడండి. మన దగ్గర కొన్ని వస్తువులు ఉండకపోవచ్చు, కానీ మనకు కావాలనుకున్నది మటుకు అందులోనే ఉన్న దాంట్లోనే చేసుకోవచ్చు అని ఇలాంటి tips చూస్తే అర్థమవుతుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, మనము డేట్స్ తినేసిన తర్వాత ఆ డేట్ సీడ్స్ని పడేస్తూ ఉంటాము. అలా ఈ డేట్ సీడ్స్ని పడేయకుండా ఇలాంటి టీ వడగట్టే గరిటెలో వేసుకొని గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ పైన ఈ గరిటెను పెట్టేసి ఆ సీడ్స్ని బాగా వేగనివ్వాలండి. ఈ కలర్లో ఉన్న ఈ గింజల్ని బాగా నల్లగా అయ్యేంత వరకు ఈ విధంగా అయితే కాల్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత నల్లగా అయిపోయాయో. ఇప్పుడు ఈ గింజల్ని మనము మిక్సీ జార్లో అయినా వేసుకొని పౌడర్ చేసుకోవచ్చండి, లేదా ఇట్లాంటి చిన్న రోట్లో అయినా వేసుకొని మనము ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డేట్ సీడ్స్ని చూస్తున్నారు కదండి, బాగా పౌడర్ అయిపోవాలన్నమాట. పౌడర్ అయిపోయిన తర్వాత ఒక జల్లెడలో వేసుకొని అందులో నుంచి వచ్చే ఆ పౌడర్నంతా ఒక ప్లేట్లోకి జల్లించుకోవాలన్నమాట.
ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇంతైతే వచ్చిందండి నాకు పౌడరు. ఇలా జల్లించుకున్న ఈ పౌడర్ని మనము ఇంకొకసారి కూడా జల్లెల్లో వేసుకొని పౌడర్ని జల్లించుకోవాలండి. అప్పుడే మనకి స్మూత్ అయిన పౌడర్ అనేది వస్తుందన్నమాట. అలా స్మూత్గా వచ్చిన ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని కొబ్బరి నూనె వేసుకొని బాగా మిక్స్ చేయాలి.
ఇలా రెడీ అయిన ఈ పేస్ట్ని మనము వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు కలర్ వేసుకుంటూ ఉంటారు కదండి, అలా బయట తెచ్చిన కలర్ వేసుకోవడం వల్ల హెయిర్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఇంట్లోనే మీరు కలర్ రెడీ చేసుకొని వైట్ హెయిర్ పైన అప్లై చేసుకుంటే బ్లాక్ హెయిర్ అవుతుందన్నమాట. ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్.